తర్వాత ఇక ముఖ్యమంత్రి ప్రధాని మోదీతో ఆ సుదీర్ఘ చర్చ తర్వాత ఆ మీడియాతో కూడా చర్చ చేయడం జరిగింది. మా పోటీ బీజేపీతోనే అన్నట్టు ఒక వాక్యం అనేది చేయడం జరిగింది సిఎం రేవంత్ రెడ్డి గారు. ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది. ఇక సిబిఐ కేసులు చూసి చూపి బీఆర్ఎస్ ను విలీనం చేసుకోవాలని బీజేపీ ప్లాన్. ఇక ఎస్ఎల్బిసి ఘటనకు గత సర్కార్ నిర్లక్ష్యమే కారణం. తర్వాత ఇక కేసీఆర్ కోసమే కిషన్ రెడ్డి పనిచేస్తున్నారు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ప్రాజెక్ట్ ప్రాజెక్టు రాకుండా అడ్డుకుంటున్నారు. ఇక కాళేశ్వరంపై కేసు పెట్టిన రాజలింగ మృతి అడ్వకేట్ రంజీ సంజీవ్ రెడ్డి మృతిపై కేటీఆర్ మౌనం ఎందుకు అన్నట్టు ఒక వార్త చేయడం జరిగింది. తర్వాత ఇక డ్రగ్స్ కేసు నిందితుడు కేదార్ మరణం వెనుక కారణాలేంటి అని కూడా ప్రశ్నించడం జరిగింది సిఎం రేవంత్ రెడ్డి. తర్వాత ఇక ఈ మూడు మిస్టరీ మరణాలపై ఫిర్యాదు చేస్తే తప్ప దర్యాప్తు చేస్తాం ఫిర్యా ఇక ఫిరాయింపులపై బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడడం పెద్ద జోక్ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. తర్వాత బీఆర్ఎస్ హయాంలో రాని బై ఎలక్షన్ ఇప్పుడు వస్తాయా అన్న ప్రశ్నకు కూడా ఆ ప్రశ్న కూడా చేయడం జరిగింది సిఎం రేవంత్ రెడ్డి. ఇక తెలంగాణ బీఆర్ఎస్ పని అయిపోయింది, సిఎం రేవంత్ రెడ్డి తమ ప్రధాన పోటీ బీజేపీతోనే అని ఆయన స్పష్టం చేశారు. ఇక బీజేపీ తెలంగాణ రాష్ట్ర కొత్త అధ్యక్షుడు ఎవరొచ్చినా భవిష్యత్తులో ఆ పార్టీ మాకు పోటీ ఉంటుంది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిన అవినీతిపై సీఎం సిబిఐ విచారణ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి సంజయ్ డిమాండ్ చేయడం వెనుక కుట్ర ఉంది అని సిఎం రేవంత్ రెడ్డి అనడం జరిగింది. ఇక సిబిఐ విచారణ పేరుతో బీఆర్ఎస్ ను విలీనం చేసుకోవాలని బీజేపీ ప్లాన్ చేస్తుందన్నారు. ఇక ఈ వాక్యాన్ని వ్యాఖ్యానించారు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడు ప్రభాకర్ రావు విదేశాలు ఉన్నారని ఆయనను దేశానికి తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం అనేదని చెప్పడం జరిగిన తర్వాత ఫార్ములా ఈ రేసుల కేసులో ఈడీ దర్యాప్తు జరుపుతుందని, మరి కేటీఆర్ ఎందుకు అరెస్ట్ చేయడం కాలేదని ఆయన ప్రశ్నించారు. ఈడీ దర్యాప్తుపై కిషన్ రెడ్డి బండి సంజయ్ ఎందుకు మాట్లాడడం లేదని సిఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. ఇక కేసీఆర్ కు కిషన్ రెడ్డి బిజినెస్ పార్ట్నర్. ఇక మాజీ సీఎం కేసీఆర్ కు కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్ట్నర్ అని సిఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక కేసీఆర్ కోసమే కిషన్ రెడ్డి పనిచేస్తున్నారు. మెట్రో విస్తరణ సీఎం గా నాకు పేరు వస్తుందని కేసీఆర్ హయాంలో ఇది జరగలేదు కాబట్టి కాంగ్రెస్ హయాంలో జరుగుతుందని కిషన్ రెడ్డి భావిస్తున్నారు. అందుకే కిషన్ రెడ్డి నెక్స్ట్ మెట్రో విస్తరణ ప్రాజెక్టు మీద కేంద్ర కేబినెట్ అడ్డుకుంటున్నారు. పదేళ్లుగా మెట్రో విస్తరణ జరగకుండా కేసీఆర్ కిషన్ రెడ్డి అడ్డుకున్నారు. తాజాగా ప్రధానమంత్రి మోదీతో జరిగిన భేటీలో రాష్ట్రానికి సంబంధించిన ఐదు అంశాలపై విజ్ఞాపనలు ఇచ్చాను. వీటిని సాధించవలసిన అవసరం బాధ్యత కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి బండి సంజయ్ పై ఉంది. ఇక సాధించుకొని వస్తే కిషన్ రెడ్డికి ఆ గండ గండ పిండేరం తొడుగుతా ఇక బహిరంగ సభ పెట్టి సన్మానం చేస్తా అని బహిరంగ సిఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది.
ఇక నేడు నేడు ఎమ్మెల్సీ ఎన్నికలు రెండు టీచర్ గా ఒక గ్రాడ్యుయేట్ స్థానానికి పోలింగ్ గా ఉదయం ఐదు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్. తర్వాత బ్యాలెట్ బాక్స్ లో పోలింగ్ స్టేషన్లకు బయలుదేరి బయలుదేరిన సిబ్బంది. ఇక ఓటర్లుగా నమోదైన ఉద్యోగులు, టీచర్లకు స్పెషల్ క్యాజువల్ లీవ్ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. తర్వాత ఇక డిలిమిటేషన్ దక్షిణాదిలో ఒక సీటు తగ్గదు, తమిళనాడుకు తక్కువ నిధులు ఇచ్చామనేది అబద్ధం అమిత్ షా. ఇది ఒక వారగా నడుస్తుంది ఇక్కడ ఆ తమిళనాడు ప్రభుత్వానికి మరియు కేంద్రం మధ్య చెప్పవచ్చు మనం. ఇక గత పదేళ్లుగా ఐదు లక్షల కోట్లు ఇచ్చినట్టు వెల్లడించారు అమిత్ షా. ఇక జనాభా అధిక జనాభా జనాభా అధిక సారీ ఆధారంగా లోక్సభ నియోజకవర్గాల్లో పునర్జీవ పునర్ పునర్విభజన జరిగితే తమ రాష్ట్రంలో ఎనిమిది సీట్లు తగ్గుతాయని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ చేసిన కామెంట్లకు కేంద్ర హోంశాఖ హోంశాఖ మంత్రి అమిత్ షా తోసిపుచ్చారు. ఇక డీలిమిటేషన్ వల్ల తమిళనాడు సహా దక్షిణాదిలో ఏ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా కోల్పోలేదని తెలిపారు. ఈ విషయాన్ని స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లోక్సభలో చెప్పారన్నారు. ఇక తమిళనాడులోని ఐదు జిల్లాల్లో బీజేపీ కార్యాలయాలకు అమిత్ షా బుధవారం వర్చువల్ గా ప్రారంభించడం జరిగింది. తర్వాత సంపన్న ఇమిగ్రెంట్లకు ట్రంప్ గోల్డ్ కార్డ్ అన్నట్టుగా వార్త చూస్తున్నారు. ఇక రూపాయలు నలభై నాలుగు కోట్లు పెట్టుబడి పెడితే అమెరికా సిటిజన్షిప్ ఇస్తానంటూ ట్రంప్ అనేది సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక ప్రస్తుతం ఉన్న ఈబీ ఫైవ్ ఇన్వెస్టర్ వీసాలు రద్దు. ఇక రెండు వారాల్లో కొత్త gold card scam sorry scheme అమలు అవుతుందన్న ట్రంప్. ఇక అమెరికా సెటిల్ అవ్వాలనుకునే సంపన్నులకు U S president Donald Trump golden offer ప్రకటించారు. ఇక యుఎస్ లోని కంపెనీలో ఐదు మిలియన్ డాలర్లు సుమారు నలభై నాలుగు కోట్లు పెట్టుబడి పెడితే గోల్డ్ కార్డ్ వీసాలు జారీ చేస్తామని చెప్పడం జరిగింది. తర్వాత వీటితో యుఎస్ సిటిజన్షిప్ లభిస్తుందని వెల్లడించడం జరిగింది. మంగళవారం వైట్ హౌస్ ట్రంప్ కొత్త స్కీమ్ ను సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పై సంతకం చేశారు. అనంతరం అమెరికా వాణిజ్య మంత్రి హోమ్ హోవార్డ్ లుట్నిక్ తో కలిసి మీడియాతో మాట్లాడడం జరిగింది. ఆ ట్రంప్ కొత్త కొత్త స్కీమ్లు అనేది తీసుకురావడం జరుగుతుంది అమెరికా లైక్ ఎలక్షన్ తర్వాత ట్రంప్ అనేది. తర్వాత.